Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, డాకు మహారాజ్ బాలయ్యబాబు గారు మూవీ రిజ రిలీజ్ అయింది. ఆ, మంచి హిట్ వచ్చిందని మంచి టాక్ కనుక వినిపిస్తుంది మనకి. హిట్ అవ్వడానికి రీజన్స్ ఏమి ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
గేమ్ చేంజర్ ఫ్లాప్ అవడానికి కారణాలు మాట్లాడుకున్నప్పుడు డాకు మహారాజు హిట్ అవడానికి కూడా కారణాలు మాట్లాడుకోవాలి.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బాగా గుర్తుపెట్టుకో, ఈ సంక్రాంతికి అయితే వచ్చిన రెండే రెండు సినిమాలు, ఒకటి డాకు మహారాజ్, ఇంకొకటి వెంకటేష్ గారిది, అది రేపు రిలీజ్
ఆ, సంక్రాంతికి వస్తుంది
అంతే. అండ్ పుష్ప రీ రిలీజ్ అనుకున్నాము, బట్ సెవెంటీన్త్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ గే ఇది అన్స్టాపబుల్ షోకే ప్రమోషన్స్ కోసం గేమ్ చేంజర్ వచ్చింది, ప్రమోషన్స్ కోసం అఫ్ కోర్స్ బాలయ్య సినిమా వచ్చింది, ప్రమోషన్స్ కోసం వెంకటేష్ సినిమా వచ్చింది, ప్రమోషన్స్ కోసం పుష్ప కూడా వచ్చింది.
ఉమ్.
అంటే సంక్రాంతి రిలీజ్ సినిమాలు అన్నిటికీ కూడా ఆ ప్రచార భారం బాలయ్య నెత్తి మీదే వేసారు పాపం.
అవును.
అలాంటిది మరి బాలయ్య సినిమా ఎలా ఉండాలి, ఆ రేంజ్లో ఉంది.
ఉమ్. ఓకే.
దేనికైనా సరే ఇప్పుడు ఏ సినిమా అయినా సరే, ఇప్పుడు గేమ్ చేంజర్ మనం కథ లేదని మాట్లాడుకున్నాం, డాకు మహారాజ్లో కూడా నువ్వు చెప్పాలంటే పెద్దగా కథ ఏం లేదు, కానీ కూర్చున్నోడిని నిల్చోబెట్టల సీట్లో నుంచి ఏదో ఒక మ్యాజిక్ అది ఉండాలి.
ఉమ్.
బేసికల్లీ స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదో సి అనుకోకుండా అమ్మాయి అక్కడికి వెళ్ళడం, అక్కడ ఏమో చూడడం, ఆ కుక్క అరుపు వాడికి ఇబ్బందికరమైన దాన్ని చంపడం, అది కాస్త ఇంకోటి next turn next turn next turn step by step ఏదేదేదో అవుతుంది.
ఉమ్.
వాడేమో ఏనుగు దంతాల స్మగ్లింగ్ చేస్తాడు, అది తెలీదు.
ఉమ్.
తర్వాత అసలు ఆ టీ ఫ్యాక్టరీలో పండించేది కొకైన్ అని తెలుస్తుంది.
ఉమ్.
ఆ తర్వాత వాటిని ఆ మార్బుల్లో పెట్టి విదేశాలకి ఎగుమతి చేస్తారని తర్వాత తెలుస్తుంది. అసలు ఎలా రాసుకొచ్చాడు చూడు. అండ్ దీంట్లో కొన్ని సమస్యలు, ఆ నీటి సమస్యను తీర్చడం కానీ, బాలయ్య ఇంజనీరింగ్ సీతారాంగా వాళ్ళకి నీళ్లు తెప్పియడానికి కష్టపడడం, అది తెప్పిలేనప్పుడు డాకు మహారాజ్ అయి వాళ్ళకి న్యాయం చేయడం, అండ్ నెక్స్ట్ పాపకి డ్రైవర్గా చేరి సెక్యూరిటీ ఇవ్వడం, అండ్ అదేంటిది ఒక మంచి హస్బెండ్గా హీరోయిన్తో ఉండడం, ఒక మంచి ఫిలాసఫర్గా ఆ ఊరికి ఉండడం.
ఉమ్.
అసలు ఎన్ని యాంగిల్స్లో చూడు, ఎన్ని షేడ్స్లో చూడు, అలా ఒదిగిపోయాడు అంతే. నెక్స్ట్ ఏ సినిమాకైనా ప్రధాన బలం మ్యూజిక్. దీంట్లో మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఉమ్.
అసలు బీజిఎం తమని ఎలా నిలబెట్టాడంటే సినిమాని అబ్బా అనిపిస్తుంది నాకు. బేసిక్గా తమను అనిరుద్ధ్ మ్యూజిక్లు ఎందుకో నచ్చవు,
ఉమ్.
అనిరుద్ధ్ కూడా. కానీ జైలర్కి అనిరుద్ధం చూసిన తర్వాత, దేవరకి అనిరుద్ధం చూసిన తర్వాత అబ్బా అనిపించింది, కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలనిపించింది.
ఉమ్.
అండ్ ఈవెన్ తమన్ కూడా అంతే.
ఓకే.
ఎందుకు నచ్చరు అంటే అదే కాపీలు కాపీలకి వెళ్తారు కాబట్టి I don't I hate the people.
Okay.
But అలా కాకుండా మంచి దీన్ని ఏమంటారు, ఒక సినిమాని నిలబెట్టడానికి ప్రాణం పెట్టి పనిచేస్తారు చూడు, అలా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇదంతా కూడా నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్డ్రాప్లో జరిగిన రెట్రో కైండ్ ఆఫ్ సినిమా కాబట్టి ఆ నేటివిటీకి తగ్గట్టుగా ఎంత బాగా తీశారంటే అప్పట్లో ఉండే కాయిన్ బాక్సులు, అప్పట్లో ఉండే, అవును కాయిన్ బాక్స్ ఎయిటీస్లో లేదే, నైంటీస్లో కదా ఉంది, టూ థౌజండ్స్లో ఉంది, నైంటీస్లో కూడా కాదు.
లేదు. నైంటీస్‌లో ఉంది. నైంటీ స్టార్టింగ్ ఉంది.
ఆ క్యాసెట్లు అయితే ఉన్నాయి, క్యాసెట్లు రీల్ ఇటు నుంచి ఇటు మనం పెన్ను పెట్టి తిప్పేవాళ్ళం, అవి ఉన్నాయి.
హ్మ్. అవును. రీల్.
ఇలాంటివన్నీ చూపించాడు. ఒక లిబర్టీ తీసుకున్నారు, మ్యాగీ మ్యాగీ అసలు లేదులే అప్పుడు, కానీ అది టూ మినిట్స్ మ్యాగీ, పాపకి ఇట్లా మ్యాగీని ఇట్లా కెమెరాకి బ్రాండింగ్ ఇస్తా తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
టూ మినిట్స్లో మ్యాగీ చేసి పిల్లకి ఇస్తే బాగుంది అంటది. అది పర్లా, అంటే సినిమాకు ఒక బ్రాండింగ్ లాగా, ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నాడు. ఆబ్వియస్లీ మ్యాన్షన్ హౌస్ కూడా చూపించారు ఒక సీన్లో.
ఓకే.
సో ఇట్లా వెళ్ళిపోయింది. అండ్ చూడు ఎన్ని మంచి పాయింట్స్ చెప్పుకుంటున్నా ఒక సినిమా హిట్ అయితే, హిట్ కాబట్టేగా.
హ్మ్. అవును.
అండ్ ఇంకా అసలు మన వెళ్ళిన జర్నీ కూడా మనకి ఏంటి ఏదో మంచి చోటుకి వచ్చామనే ఫీల్ ఉండాలి. అమ్మాయిలందరూ బాగా చేశారు. ఆ అమ్మాయి, ఆ చౌదరి అమ్మాయి బాగానే చేసింది. మన ఐటమ్ సాంగ్ వరకే ఉంటుంది అనుకున్న ఊర్వశి, బట్ కాదు, she role మంచి రోల్ ప్లే చేసింది. She played a very good role.
హ్మ్.
And next మళ్ళీ ప్రజ్ఞ ఓకే, శ్రద్ధ శ్రీనాథ్ అయితే సినిమాకి తను కూడా ఒక అసెట్ అవుతుందని నేను అనుకోలే. అదేంటి ఇంత మంచి ఆవిడని జస్ట్ విలన్కి వైఫ్గా అలా చూపించి వదిలేశారు, కలెక్టర్ పాత్ర అయినా అంత పవర్ఫుల్గా లేదు ఏంటబ్బా అనుకున్నా.
హ్మ్.
బట్ తనే ఒక కీ రోల్ అయిపోయింది సినిమాకి, అది చాలా బాగుంది.
ఓకే. హ్మ్.
ఇలా ఎన్ని చెప్పుకున్నా తక్కువ డాకు మహారాజ్ గురించి మనం మాట్లాడుతుంటే మాట్లాడుకోవాలనిపిస్తుంది.
ఓకే. విజ్ఞాన్ గారు, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గేమ్ చేంజర్‌కి ఏదైతే ఆహ్, ప్రమోషన్స్ చేశారో అన్ని ప్రమోషన్స్ ఆహ్, తక్కువ చేశారని చెప్పుకోవచ్చు గేమ్ చేంజర్‌కి. వేరేస్ మనం ఆహ్, సంక్రాంతికి వస్తున్నామని చూస్తున్నట్లయితే ఈ ప్రమోషన్స్ కొన్ని ఎక్కువ చేశారని, I mean peaks ఆహ్, పబ్లిక్ లీషన్
అసలు గేమ్ చేంజర్కే ఎక్కువ ప్రమోషన్స్ చేశారు, పనికి మళ్ళీ ప్రమోషన్స్ అన్నీ.
గేమ్ చేంజర్ ఎక్కువ చేశారా?
ఓ బోల్డ్ అంతా యూఎస్ వెళ్ళి మరీ చేయాలా, అక్కడ అక్కడ ఫంక్షన్ చేయాలంటే కొన్ని కోట్లు, అది చాలా పెద్ద హాల్ అది.
హ్మ్. ఓకే.
యాక్చువల్లీ వీళ్ళు Daaku Maharaj pre release event కూడా క్యాన్సిల్ చేసుకున్నారు, పాపం ఆ పిల్లలు చనిపోయారు అని చెప్పేసి, అండ్ ఆ తొక్కిసలాట జరిగిందని చెప్పేసి జస్ట్ చిన్న ప్రెస్ మీట్ లాగా అలా పెట్టి వచ్చేసారు అంతే. అసలు ఎలాంటి ప్రమోషను లేదు. చూడు ఎంత బాగా హిట్.
హ్మ్.
అండ్ రేపు సంక్రాంతికి వస్తున్నాం కూడా వాళ్ళు ఒక ఈవెంట్ ప్లాన్ చేసుకున్నారు అంతే. అండ్ వెంకటేష్ గారి సాంగ్ టైంలో ఒక చిన్న ఇది బాగా వర్కౌట్ అయింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఈ ఈ టీవీ ఛానల్స్లో ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, వాటికి ఎక్కువ తిరుగుతున్నారు వీళ్ళు, అలా ప్రమోట్ చేసుకుంటున్నారు.
హ్మ్. ఓకే. అంటే సుమా గారి ప్రోగ్రామ్స్ లాగా అలాంటివి.
ఓకే.
అండ్ ఈ ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతికి స్పెషల్ షో ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్ని ఛానల్స్ లో, వాటిని కూడా యూటిలైజ్ చేసుకున్నారు.
అవును.
వెంకటేష్ గెస్ట్ కూడా వెళ్ళాడు ఏదో ఛానల్కి.
ఉమ్.
సో ఈ రకంగా చూసుకుంటే వాళ్ళు అంతే చిన్న ప్రమోషన్స్ ఇవి. పెద్ద గ్రౌండ్ తీసుకొని ఓ లక్షల లక్షల జనాల్ని వేసి ఉపన్యాసాలు ఇచ్చి పెద్ద ఈవెంట్ ప్లాన్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఉమ్.
చిన్నగా హాయిగా ఉన్నలో ఉన్నంత బ్రహ్మాండంగా ప్రమోషన్స్ చేసుకున్నా కూడా సినిమా నిలబెట్టుకోవచ్చు.
ఓకే, thank you Vignan గారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.